ఈరోజు శివుడి మీద ఒక పాట రాశానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నీవే మా ధైర్యం శివా, నీవే మా బలము శివా, నీవే మా ధైర్యం శివా, నీవే మా బలము శివా. అనంత శక్తిమంతుడా, అత్యంత ప్రతిభాశాలుడా, అనంత శక్తిమంతుడా, అత్యంత ప్రతిభాశాలుడా, లోకాలను రక్షించే లోకోద్ధారకుడా, లోకాలను రక్షించే లోకోద్ధారకుడా, త్రిగుణాతీతుడవు త్రినేత్రమూర్తివి, త్రిగుణాతీతుడవు త్రినేత్రమూర్తివి, మంచు శివలింగ రూపమున అమర్నాథులో కొలువై ఉంటివి, మంచు శివలింగ రూపమున అమర్నాథులో కొలువై ఉంటివి. కాలకోట విషమును మింగి దేవతలను రక్షించినావు, కాలకోట విషమును మింగి దేవతలను రక్షించినావు. అంతులేని నీ ప్రేమకు ఆకాశమే హద్దు శివా, అంతులేని నీ ప్రేమకు ఆకాశమే హద్దు శివా. అభాగ్యులను రక్షించే కరుణామూర్తివి స్వామి, అభాగ్యులను రక్షించే కరుణామూర్తివి స్వామి, నీవే మా ధైర్యం శివా, నీవే మా బలము శివా, నీవే మా ధైర్యం శివా, నీవే మా బలము శివా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం నమః శివాయ.